అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. జూన్ రెండున నెల్లూరులో మన హిందూ సోదరులు కలిసి శోభాయాత్ర చేస్తున్నారు. మన నెల్లూరు మత సామరస్యానికి చిహ్నం కాబట్టి అందరూ కలిసి మనం పీస్ఫుల్గా ఈ ర్యాలీని, శోభాయాత్రని చేసుకుంటామని మేమంతా కోరుతున్నాం. మేమందరం వాళ్ళకి స్వాగతిస్తున్నాం శోభాయాత్రకి. మేము ఎల్లప్పుడూ వాళ్ళకి దేనికైనా మేము అనుకూలంగా ఉంటాం. ప్రశాంతంగా నెల్లూరు జిల్లాలో మనం అన్నదమ్ముల్లా కలిసి ఉన్నాం, కలిసి ఉంటాం. ఈ యాత్రని జయప్రదం చేస్తాం.
ఈరోజు ప్రపంచానికే గొప్ప వ్యక్తిత్వాన్ని, శౌర్య పరాక్రమాల్ని చాటి చెప్పినటువంటి రామభక్తుడైనటువంటి హనుమాన్ శోభాయాత్ర వచ్చే నెల జూన్ రెండవ తేదీన ఆదివారం రోజు మన నెల్లూరు నగరంలో జరగబోతోంది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఈ హనుమ శోభాయాత్ర సజావుగా జరగాలన్నటువంటి ఒక గొప్ప ఆలోచనతో ఈరోజు నెల్లూరు నగరంలో ఒక ప్రశాంత వాతావరణంలో ఈ శోభాయాత్ర జరగడానికి మేము సహకరిస్తాం, స్వాగతిస్తామని చెప్పినటువంటి ముస్లిం సోదరులకి మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ముస్లిం సమాజాన్ని కూడా ఈ శోభాయాత్రలో పాల్గొనమని మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ యొక్క సానుకూల వాతావరణానికి సహకరించినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాం.
అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటే లేరా.
ఎన్ని భేదాలున్నా మాకెన్ని తేడాలున్నా దేశమంటే ఏకమవుతాం అంతా ఈ వేళ.